ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులందరూ గొప్పగా జరుపుకునే వేడుక క్రిస్మస్ పండుగ అని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇల్లందులోని నజరేతు ప్రార్థనా మందిరంలో పాస్టర్ సకినాల డేవిడ్ రాజు ఏబు ఆధ్వర్యంలో యేసుక్రీస్తు జన్మదినం మరియు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించి బ్లాంకెట్స్, చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో జయ, డేవిడ్, మార్తమ్మ, అరుణ, ధర్మరాజు, అనిల్, ఎఫీబా, భవానీ, ప్రశాంత్, విజయ్, శ్రవంతి, కృష్ణ, కాంతమ్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అందరి క్షేమం కోసం క్రైస్తవులు కోరుకుంటారని, ఎన్నికల సమయంలో నా కోసం కూడా డేవిడ్ రాజు లాంటి మిత్రులు ప్రార్థనలు చేశారని అన్నారు. మీ కుటుంబాలతో పాటు ప్రపంచమంతా అందరి సంక్షేమం కోరుకునే ఓ మంచి సంస్కృతి క్రైస్తవుల్లో ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు దీవెనలు ఉండాలి అని, మన ప్రాంతమే కాకుండా ప్రపంచమంతా ఆ యేసు దీవెనలు ఉండాలి అని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
ఎన్నో పనులున్నప్పటికీ మరి మనల్ని, మన సంఘాన్ని ప్రేమించి మన మధ్యలోకి వచ్చిన అన్నగారు మరి క్రిస్మస్ ఈ శుభవేళ మనం ఉద్దేశించి ముందుగా డానన్న రెండు మాటలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. క్రిస్మస్ సందర్భంగా ఈ ఉదయకాలంన మీ అందరి దగ్గరికి రావడం, మరి పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారితో సహా ఇంత పొద్దున్నే మీతో పాటు రావడం అనేది గొప్ప విషయం. ఎందుకనంటే క్రిస్మస్ సందర్భంగా క్రిస్టియన్ సోదరులందరినీ కూడా కలవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ క్రిస్మస్లో ఎమ్మెల్యే గారు కూడా పాలు పంచుకోవాలని మరి ఉదయకాలంలో లేచి మరి తయారై కొయ్యగూడెం నుంచి ఇల్లందుకు వచ్చి ప్రతి చర్చి కూడా ముఖ్యమైన ఉన్నటువంటి గుళ్ళన్నీ కూడా సందర్శిస్తూ మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా మరి పట్టణంలో ఉన్నటువంటి రెండో వార్డులో డేవిడ్ రాజ్ అన్న గారు ఇక్కడ గుడి కట్టడం, మరి ఎంతో మందిని దూర ప్రాంతం నుంచి కూడా మరి దేవుడు అంటే తెలియని వారిని కూడా మరి ఒక దేవుడి యొక్క గొప్పతనాన్ని తెలియజేసి మరి మీ అందరికి కూడా ఆ క్రైస్తవత్వం గురించి మరి మీ అందరికి తెలియజేసి దీన్ని నడిపించడం అనేది ఒక గొప్ప విషయం. వారిని ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ మీ అందరికీ కూడా క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి కుటుంబాల్లో నిజమైన దేవుడు ఉండాలని, ఆ క్రైస్తత్వం ప్రతి ఒక్కరిలో నివసించాలని, ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రాంతంలో కానివ్వండి, వారి కృషి ఎంతగానో ఉంది. చప్పట్లు కొడదామా సార్? చప్పట్లు కొడదామా? వారు అహర్నిశలు వారు పనిచేస్తూ ప్రజల క్షేమము, వారి సంక్షేమం చూస్తూ ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తి కోరం కనకన్న గారు. వారికి ఆయురారోగ్యాలు ప్రభుని క్రీస్తు యేసు దయచేసి మరి మనమందరం వారి కొరకు నిత్యం మన వ్యక్తిగత ప్రార్థనలో వారిని ఎత్తి పట్టుకుందాం, వారి కొరకు ప్రార్థన చేద్దాం. వారి పరిచర్య, వారు చేస్తున్నటువంటి ఆ యొక్క పదవిలో ఇంకా ఈ 5 కాదు మరెన్నో సంవత్సరాలు దేవుడు వారిని ఈ ప్రభుత్వంలో నడిపించునుగాక.
ఇప్పుడు అన్నగారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఈ ప్రేయర్లో పెద్దలన్న డేవిడ్ రాజు గారు, ఎలియాస్ రాజేశ్వరరావు గారు, వారితో పాటు సోదరుడు డేనియల్ గారు, యోబు గారు,
ధర్మరాజ్,
ధర్మరాజు గారు, అమ్మగారు, మరి అందరు కూడా చాలా సంతోషమైన రోజు ఈరోజు, గొప్ప పండగ. ఈ సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ, క్రిస్మస్ శుభాకాంక్ష తెలియజేస్తూ, డేవిడ్ రాజు గారు ఒక ఫాదరే కాకుండా మంచి స్నేహితుడు నాకు. ఏ సమస్య వచ్చినా కూడా నాకున్నటువంటి సమస్యలు అంటే ఎన్నికల సమస్యలే వచ్చినప్పుడు కూడా నిరంతరం నాతో ఉండి కష్టపడి నా కోసం ప్రేయర్ చేస్తూ నా విజయాన్ని కృషి చేసిన గొప్ప వ్యక్తిగా భావిస్తూ ఉన్నాను నేను. దాంతో మీ అందరు కూడా ఆ దేవుడి యొక్క గొప్పతనాన్ని మీ అందరికి నేర్పిస్తూ మంచి మార్గం నడిపిస్తున్నటువంటి మరి డేవిడ్ రాజు గారు చాలా గొప్ప వ్యక్తిగా భావిస్తూ, ఎందుకంటే ఏమీ లేకుండా సొంతగా గుడిని కట్టుకుని మీ అందరు కూడా మంచి మార్గం నడిపించే విధంగా ప్రయత్నం చేసిన గొప్ప వ్యక్తిగా భావిస్తున్నా. మరొకసారి ఇదేంటంటే కొంతమంది మరి ప్రాంతాల్లో జరిగే పండుగలు, ఇది దేశమే కాదు ప్రపంచం మొత్తం జరిగే గొప్ప పండుగ యేసు పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా మరొకసారి మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
తొందరగా. కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక నామమున కేక్ కట్ చేస్తున్నా. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. కొంచెం కొంచెం కొంచెం. రైట్, ఓకేనా? అందరూ అయితే అన్న. Thank you అన్న. ఇది ఓకే. సురేష్, రైట్. చప్పట్లు కొట్టరా. సుమా రా బిడ్డ. సుమది పువ్వు అన్న. ఇంకొకటి అన్న.
మీ పరిశుద్ధ నామానికి స్తోత్రములు. మా ప్రియులు, మా ఆత్మీయులు తండ్రి, ఎమ్మెల్యే గారు తండ్రి, కనకయ్య గురించి ప్రార్థన చేస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. వారి పరిపాలన దక్షతను తండ్రి చేత పట్టుకుని అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక. మీరే సహాయం చేయండి. అలాగే మా డయానా కొరకు ప్రార్థిస్తున్నాం. వారు కూడా ఎమ్మెల్యే గారితో ఎన్నో పనులు చేస్తూ ఆయన ముందుకు సాగుతూ ఉంటుండగా దేవా మీ ఆశీర్వాదం దయచేయండి. వారు చేస్తున్న ప్రతి పనిలో మీరు ఉండండి. ఇంకా ఎన్నో మందిరాలు దర్శిస్తుండగా మీ తోడు, మీ నీడ, మీ దయ, మీ కనికరం నుంచి నడిపించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.
ఓకేనా? తీస్తున్నా.